హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే నా మార్నింగ్ రొటీన్ అయితే ఇంకా టైం అయిపోయిందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ ఇంకా లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి ఇంకా అందరికీ ఇంకా ఒకటే కర్రీ మాట. ఇంకా కొంచెం చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో, ఇంకా చికెన్ కర్రీ చేసేద్దామని పచ్చిశనగపప్పు చికెన్ వండుదామని అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. పక్కనైతే రైస్ పెట్టేశాను, ఈ పక్కనైతే కర్రీ రెడీ చేస్తున్నాను అనమాట. దానికోసం కుక్కర్ పెట్టేసుకుని అయితే కూరకు సరిపడా ఆయిల్ వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఈ కర్రీ భలే బాగుంటుందండి. పచ్చిశనగపప్పు చికెన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక 2 టమాటా అయితే వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇంకా అందరికీ ఒకటే కూర అయితే నేను ఇంక ఇలా మార్నింగ్ వండేస్తాను అనమాట. ఇంకా మాకు వేరు, మా అమ్మాయికి వేరు అన్నప్పుడు మాత్రం ఇంక ప్రొద్దుటే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఒక్కొక్కసారి తనకు అలా మార్నింగ్ పెట్టేస్తాను, ఒక్కొక్కసారి కుదిరితే అలా మాట, కుదరకపోతే ఏంటంటే మా వంట వచ్చేసి నేను లేట్గా చేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా చేశాను అనమాట. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. చాలా టేస్ట్ బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక మా అమ్మాయిని అడిగాను, గోంగూర చికెన్ వండనా, పచ్చిశనగపప్పు చికెన్ వండనా అంటే ఆవిడ ఇదే కావాలని చెప్పింది. టిఫిన్కి వచ్చేసి ఏం చేయను అంటే చెప్తే అప్పుడు అడిగితే ఇంకా ఇప్పుడు నూడిల్స్ చేయమని చెప్పింది అన్నమాట. నూడిల్స్ చేయమంది. అయితే ఇంకా నా దగ్గర లేదు, మీరు వెళ్ళి తెచ్చుకోండి అయితే మార్నింగ్ అప్పుడే చేస్తానంటే ఇప్పుడు నైట్ ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చారు. చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకొచ్చారండి, ఒక 4 ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇంకా అదే వండనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకుని చికెన్ అయితే వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కుక్కరే కదా అని ఇంకా అలా కలిపేసి అయితే పెట్టకూడదు. ఈ ముక్క నేను చాలాసార్లు అయితే చాలా వీడియోల్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చికెన్ కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కూరకు సరిపడైతే కారం అయితే వేస్తున్నాను అనమాట. ఆ నూడిల్స్ ప్యాకెట్ నిజంగా మీరు చూస్తే నవ్వుతారన్నమాట, అది అసలు ఎవరికి సరిపోతుంది అసలు అని అంత చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నారు. ఇంక ఇక్కడైతే కారం వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై చేయాలి. ఇది నైటే పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇలా నానిపోయింది. ఇప్పుడు అది కూడా అందులో వేసేసుకుని కొంచెం సేపు అయితే ఫ్రై చేయాలి. బాగా కలిసేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట.
భలే బాగుంటుంది. పక్కన రసం పెట్టుకుంటే భలే బాగుంటుందండి కర్రీకి వచ్చేసి. ఇంకా నేను రసం అయితే ఇంకా అది ఇంకా మా కోసం కదా, ఎవరో రసం వేసుకోరు, నేనే వేసుకోవాలి. అందుకని నేను తినేటప్పుడైతే ఇంకా తినే టైంకి అయితే ఇంకా వేడివేడి రసం అయితే పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. మామూలుగా చికెన్ వండితే కనుక తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం చిక్కబడిపోతుంది గ్రేవీ వచ్చి, అందుకోసం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఒకసారి ఉప్పు అన్నీ చెక్ చేసేసుకుని అయితే ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇది ఒక 3-4 విజిల్ వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా 3 వేస్తే సరిపోతుంది. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోతుంది అన్నమాట. ఇంకా ముందైతే ఇంకా వంట చేసేస్తున్నాను. వంట చేస్తే పక్కన పెట్టేస్తే ఇంకా తర్వాత అయితే టిఫిన్ రెడీ చేస్తాను అనమాట. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇంకా నూడిల్స్ అడిగారు కదా, ఇంకా నూడిల్స్ అయితే ఇంకా సిద్ధం చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఎలాగ చికెను ఇంక ఇందులో చికెన్ వండాను కదా, అందులో ఒక 2-3 పీసెస్ అయితే ఇంకా మెత్తగా ఉన్నాయి పక్కకు తీసి అయితే ఇంకా అది చికెన్ నూడిల్స్ కింద చేసేస్తున్నాను. అంటే నేను ఏదో పెద్ద ఏదో చేసేయట్లేదు, సింపుల్గా చేసేస్తున్నాను అనమాట, పిల్లల కోసం కదా. అది ఇప్పుడు దాన్ని కొంచెం కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులోనే ఉప్పు, పసుపు, కొంచెం కారం, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, ఇంకా సాల్ట్, ఇంక ఇవన్నీ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం కొంచెం అన్నీ చూసారు కదా ఎంత కొంచెం కొంచెం వేసుకున్నాను. అలా అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఏం అక్కలు ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది మార్నింగ్ మార్నింగ్ తినేది కదా, కొంచెం అలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఇంకా నేనైతే చికెన్ అయితే కొంచెం మెత్తటి చికెన్ అయితే కొంచెం చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. దీనికి ఏమి ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదు. అసలు నూడిల్స్ అంటే అది మామూలుగా ఉడికించుకుని కూడా తినేయచ్చు. నేనైతే కొంచెం ఇలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా చక్కగా బాగా ఫ్రై చేసేయండి, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేయండి. ఇంకా అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి చక్కగా భలే కరకరలాడుతున్నట్టుగా ఫ్రై చేసేసుకోండి, బాగుంటుంది. ఒకసారి మా నూడిల్స్ ప్యాకెట్ కూడా చూసేయండి, ఎంత మంచిగా తీసుకొచ్చారో పిల్లలిద్దరూ. వెళ్ళి తెచ్చుకోండి, రేపొద్దున టిఫిన్ అదే కదా కావాలంటున్నారని చెప్పేసి అంటే కనుక అలా తెచ్చుకున్నారు. ఇక్కడైతే భలే చూసారు ఎంత బాగా ఫ్రై అయిపోయింది, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంక ఇదైతే పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి చాలా తక్కువ వేసాను చూడండి. అందులో మీరు ఎంత భూతద్దం పెట్టి చూసినా కూడా కనిపించదు అనమాట. అంత చిన్న పీస్ అయితే వేసాను పచ్చిమిర్చి. ఇంకా అది కానీ పొద్దునే పడింది అనుకోండి ఇంకంతే, ఇంకా అందుకని ఇంకా చిన్నది వేసాను అనమాట నేను. ఇంకా అదైతే ఫ్రై చేసేసుకోవాలి చక్కగా. అందులోనే టమాటా అయితే వేసుకోవాలి. ఇందాక నేను చికెన్లో కొంచెం పచ్చిమిర్చి వేసాను కదా, అందులో చిన్నదైతే వేసాను. ఇందులో అది ఒక్కటే కనిపిస్తుంది చూడండి, చిన్న ముక్క కనిపిస్తుంది. ఇంకా టమాటా ఇవన్నీ కొంచెం చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసేసుకోండి.
నూడిల్స్ ప్యాకెట్ కూడా ఒకసారి చూసేయండి అబ్బా. 5 రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నారంట, ఐదేసి ఐదేసి అంట, 4 ప్యాకెట్లు తెచ్చుకున్నారు. ఇంక ఇప్పుడైతే అందులో వాటర్ వేసేస్తున్నాను. ఇంక ఇందులో ఎటువంటి సాల్ట్ అలాంటివి ఏమీ వేయట్లేదు. అంటే ఈ పౌడర్ వేసేస్తున్నాను, వాళ్ళు ఇచ్చిన మసాలా ఉంటుంది కదా నూడిల్స్లో, ఇంకా పౌడర్ అయితే ఇంకా 4 ప్యాకెట్స్కి 4 ప్యాకెట్స్ అయితే ఈ మసాలా పౌడర్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా వాటర్ మంచిగా మరిగిన తర్వాత నూడిల్స్ అయితే అందులో వేసేస్తాను అనమాట. ఇంకా సింపుల్గా చేస్తాను. మనం ఏదైనా తక్కువ చేసినప్పుడు అది చాలా టేస్ట్ బాగుంటుంది కదా, సూపర్గా వచ్చింది అన్నమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. వాళ్ళిద్దరూ అంటున్నారు మా ఇద్దరికి సరిపోతుందిలేమా అంటే, అయితే మరి మేమేం తినాలి అనేసి అన్నానమాట నేను. మరి మాకు వద్దా చేసిన వాళ్ళకి అనేసి అన్నానమాట. అది అలాగయ్యింది. చూసారా ఎంత తక్కువ అయిందో. ఇంక నేను అనుకున్నాను ఒకవేళ సరిపోకపోతే నేను ఏమన్నా ఎగ్స్ ఏమన్నా బాయిల్ చేసుకుని తిందాంలే అని అనుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసిన చికెన్ వచ్చేసి ఇంకా అలా దానిపైన వేసేసుకోవడమే. ఇందులో మీరు ఇంకా ఏమైనా కావాలంటే సాస్ వేసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇంక ఇలాగా చేసాను, చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది టేస్ట్ వచ్చేసి. ఇక్కడైతే మా టిఫిన్ అండ్ లంచ్ అన్నీ రెడీ అయిపోయింది. ఇంకా చూసారా, ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను. నేను ఇందాక అది చెప్పాను కదా గ్రేవీ గట్టి పడిపోతుంది అని చెప్పి పచ్చిశనగపప్పు వేస్తే చూసారా దగ్గరికి వచ్చేసింది, వాటర్ ఎక్కువ వేసినా కానీ. ఇక్కడైతే నూడిల్స్ చూస్తుంటే నాకైతే చాలా నోరు ఊరిపోయిందండి. వాళ్ళు ఏమన్నా మిగిలితే అప్పుడు మిగిలిస్తే అప్పుడు నేను తినాలి, లేదంటే లేదన్నమాట. ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. ఇంకా అవైతే అయిపోయినాయి, ఇంకా అవన్నీ ఆరపెట్టేసాను. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా టిఫిన్లు అవి చేసేసాం. మా అమ్మాయి అయితే వెళ్ళిపోయింది, ఇంకా ఒక పని అయిపోయింది అన్నమాట. ఇంక ఈరోజైతే మా అబ్బాయి కాలేజ్ లేదు. ఇంక ఇక్కడ బట్టలు ఎండబెట్టేసి ఇంకా మేమిద్దరం అయితే బయటికి వెళ్దామని అనుకుంటున్నాను. అంటే కొంచెం అమ్మకేవో కావాలి అంటేనే సూపర్ మార్కెట్కి అయితే మా అబ్బాయి నేను వెళ్దామని చెప్పేసి అమ్మమ్మకి ఏమేం కావాలో ఒకసారి అడిగి రారా అని చెప్పాను. అడిగి వచ్చాడు. ఇప్పుడైతే వెళ్తున్నాము. అలాగే నేను ఇంకా పపాయ ఇంకా బనానా తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకైతే ఇంకా తాళం వేసేసి అయితే ఇంకా బయలుదేరాం. చాలా అంటే చాలా ఎండగా ఉంది నిజంగా. మా ఓడిని తీసుకెళ్తే ఎంత తలనొప్పి అంటే కొంచెం ఎండ కూడా భరించలేకపోతున్నాడు. అమ్మ ఎండ తొందరగా వెళ్ళిపోవచ్చు తొందరగా వెళ్ళిపోవచ్చు అని. క్యాప్ కొనుక్కున్నాడు, అది పెట్టుకోడు. ఇంకెందుకు క్యాప్ కొనుక్కుంటాడో నాకు అర్థం కాదు. ఎండ అనేసి అంటాడు. ఒరే ఎండ అన్నీ భరించాలరా, అన్నీ అలవాటు చేసుకోవాలి, సుఖమే కాదు కొంచెం కష్టం కూడా అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి నేను క్లాస్ పీక్ అనమాట. ఇంకెప్పుడు నేను తీసుకెళ్ళను ఎక్కడికి అని చెప్పేసి ఇంకెక్కడైతే ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా మా ఓడిని కొంచెం నేను బండి నడుపుతున్నాను కదరా, నువ్వు కొంచెం వీడియో తీయరా అనేసి అంటే అదిగో అలా తీసాడు. మరి ఎలా వచ్చిందో ఏంటో తెలీదు. ఇంకా మా అబ్బాయి బిల్డప్ చూసి వాడే డ్రైవ్ చేసేస్తున్నాను అనుకుంటున్నారేమో, కాదండి నేనే డ్రైవ్ చేస్తున్నాను, వాడికి అంత సీన్ లేదు. వీడియో తీయమంటే మరి ఎలా తీసాడో నాకు అర్థం కాలేదు, అదే నేను పెట్టేశాను. మనుషులు బాగానే వెళ్తున్నారా తలకిందులుగా వెళ్తున్నారా నాకైతే ఏం తెలియట్లేదు అనమాట.
ఇంక ఇలాగైతే సూపర్ మార్కెట్ వెళ్తుంటే మధ్యలో ఒక ముసలతను పాపం చిల్లర ఏమన్నా ఉంటే ఇవ్వమ్మా అని అడిగాడు. నిజంగా చెప్తున్నానండి, అసలు చిల్లర లేదు, అన్నీ 500 ఉందన్నమాట. అయ్యో అని చెప్పేసి తాత ఉండి ఇక్కడే ఉండు నేను మళ్ళీ వచ్చిస్తాను అని చెప్పాను. చెప్పేసి ఇంకా సూపర్ మార్కెట్లో అమ్మకి ఏం కావాలో అవన్నీ తీసుకుని ఇంకా బయలుదేరిపోయి మళ్ళీ తాత దగ్గరికి వచ్చామన్నమాట. అప్పుడు చిల్లర వచ్చింది. సరే తాతకి ఒక 10 రూపీస్ ఇద్దాం కదా అని వచ్చినప్పటికీ తాత లేడు. చాలా బాధ అనిపించింది, నిజంగా లేదబ్బా ఇలాంటివన్నీ చాలా. నేనే జాలంటే నాకంటా జాలి మా పిల్లలు వచ్చేసి. మళ్ళీ ముసలతన్ని కొంచెంసేపు వెతికాము, అక్కడెక్కడ ఉన్నాడేమో అని వెతికితే ఎక్కడా లేడనమాట. ఇంకా ఫ్రూట్స్ అవి తీసేసుకుని ఇంకైతే ఇంటికి వచ్చేసామండి. ఇక్కడైతే నేను చూసారా చక్కెరకేళి, అరటిపళ్ళు, ఇలాగ పపాయ తీసుకొచ్చాను. నేను మొన్న నుంచి పపాయ తిందామని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను 1 ఇయర్ నుంచి పపాయ తినట్లేదు. నాకు హెల్త్ బాగోక, కొంచెం లేడీస్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పపాయ తినరు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను పపాయ 1 ఇయర్ నుంచి తినట్లేదని ఇప్పుడు పపాయ తెచ్చుకుని తింటున్నాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి.